హాయ్ అండి, నమస్తే. Welcome to attitude of the gratitude. Already థ్యాంక్స్కి సంబంధించిన వీడియో చూసినందుకు, నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు, అలాగే లైక్ చేసినందుకు thank you so much అండి. ఒకవేళ ఆ వీడియో కనుక మీరు చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అది మీ లైఫ్లో చాలా పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది అండ్ సూపర్గా మీకు అది వర్క్ చేస్తుంది, 100% వర్క్ చేస్తుంది. సో ఒకసారి ఆ వీడియో చూసి దాని గురించి కూడా డీటెయిల్స్ తెలుసుకోండి. సరే, ఇంక ఇప్పుడు మనం చేయబోయే వీడియో దేనికోసం అనంటే 2023లో వచ్చేటటువంటి మన ఫుల్ మూన్ ఏదైతే ఉందో అది లాస్ట్ ఫుల్ మూన్ అండి. సో కోల్డ్ ఫుల్ మూన్ అని కూడా దాన్ని అంటారు. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు, అలాగే దీనివల్ల మనకు అవసరం లేని వాటిని ఎలా వదిలేయాలి ఈ టైంలో స్పెషల్లీ, అండ్ న్యూగా మన లైఫ్లోకి మనకు కావాల్సినటువంటి వాటిని ఎలా తీసుకురావాలి అనేది బాగా తెలుసుకోవచ్చు. ఈ ఫుల్ మూన్ దేనికోసం అనంటే మనకి ప్రస్తుతానికి ఉన్నటువంటి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఫుల్ మూన్ ఏదైతే ఉంటుందో అది యాక్చువల్గా స్పిరిచువల్గా కొంచెం బాగా ఎదగడానికి యూజ్ అవుతుంది. అందుకే చూడండి, ఎవరైనా కూడా స్వామి మాలలు వేసుకున్నా, ఏదైనా ఉపవాస ప్రార్థనలు అలాంటివి చేసినా, ముగ్గులు అవి మొదలుపెట్టి 1 మంత్ వేస్తూ ఉంటారు. ఇవన్నీ స్పిరిచువల్కి సంబంధించినయే. సో కనెక్టివిటీ అలా ఉంటుందన్నమాట దీనికి. దాని గురించి మనం ఎప్పుడైనా డిస్కస్ చేద్దాము. సో ఓకేనండి, ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఏదైతే మీరు లైఫ్లో మర్చిపోలేకపోతున్నారు, ఇది నన్ను టెన్షన్ పెడుతుంది, ఈ విషయం నన్ను బాధకి గురి చేస్తుంది, లేకపోతే ఎప్పుడో జరిగిపోయిందండి కానీ అది ఒక మూల మీకు ఉండిపోయి ప్రతిసారి అది ట్రిగర్ అవుతూ ఉంటుంది. అరే అప్పుడు అలా చేసి ఉంటుంటే ఇప్పుడు ఇలా అయ్యేది కాదు కదా అని మనకి చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని మనం ఎలా అధిగమించాలో మనకి ఒక్కొక్కసారి తెలీదు. మనం కొంతమందికి చెప్పుకుంటాము, ఆ బాధను చెప్పుకున్నప్పుడు వాళ్ళు నమ్మి మంచిగా వాళ్ళ దగ్గర సీక్రెట్గా ఉంచితే పర్వాలేదు. కొంతమంది ఏం చేస్తారంటే గాసిప్స్ కోసం అని చెప్పి మనం చెప్పు వేరే వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. సో అది ఇంకా బాధను మనకి పెంచుతుంది. నేనేమంటానంటే మన కోసం మనం కాకపోతే ఎవరు కేర్ తీసుకుంటారండి? మన కోసం మనమే కదా ఆలోచించుకోవాలి. సో నేను ఇప్పటి నుంచి చెప్తున్నాను, మీకు ఏదైనా సీక్రెట్ ఉన్నా, మీరు ఒక మంచి చేయబోతున్నా, లేకపోతే ఏదైనా బాధ ఉన్నా కూడా దయచేసి ఎవరికి పడితే వాళ్ళకి షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ నెగిటివ్ ఎనర్జీ ఆర్ పాజిటివ్ ఎనర్జీని మీరే పెంచుకోగలరు, తగ్గించుకోగలరు. చూడండి, ఏదైనా విషయం 10 మందికి చెప్తే ఒక్కొక్కసారి జరగదు, ఎవరు దిష్టి కొట్టారో ఏంటో అని ఫీల్ అవుతుంటాం. కానీ అది నిజంగా నిజమండి, అలా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎప్పుడు కూడా మీ సీక్రెట్స్ ఏమన్నా ఉంటే, మీరు చెప్పుకోలేని బాధ ఏదైనా ఉంటే, ఎవరికైతే చెప్తే ఈ రహస్యం బయటకు వెళ్ళదు అని అనిపిస్తుందో వాళ్ళకి మాత్రమే చెప్పుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకేంటంటే, మీరు ఈ ఫుల్ మూన్ రోజున లేకపోతే కుదిరితే 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత ఈ 5 డేస్ ఏవైతే ఉంటాయో వాటికి సేమ్ ఎనర్జీ ఉంటుందండి. సో మనం దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఇంటిని క్లెన్స్ చేయండి. ఏదైనా అగరొత్తు కానీ ధూప్ స్టిక్ కానీ తీసుకుని ఇల్లంతా క్లెన్స్ చేసుకోండి. పొగ పెట్టుకుని మంచిగా ఆ ధూపం వేయండి. ఆ ధూపం ఏదైతే వేస్తారో అప్పుడు మంచిగా క్లెన్స్ అయిపోతుంది, ఎయిర్ ఎలిమెంట్ క్లెన్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని మిమ్మల్ని బాధిస్తున్న విషయం ఏదైతే ఉందో దాని గురించి క్లియర్గా డీటెయిల్గా రాయండి. రాసిన తర్వాత ఒక్కసారి చదువుకోండి. ఈసారి చదువుకుంటున్నప్పుడు ఏమనుకోవాలో తెలుసా? ఈ రోజు నుంచి నా లైఫ్లో ఉన్నటువంటి ఈ నెగిటివిటీ, ఈ థాట్, ఈ బాధ, ఈ ఆందోళనని నేను యూనివర్స్లో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీలోకి పంపించేసి నేను పాజిటివ్గా చాలా హ్యాపీగా ఉండడానికి ఫిక్స్ అవుతున్నానని ఫస్ట్ మీరు మైండ్లో ఫిక్స్ అవ్వండి. మీకు ఒకవేళ థాట్ రాకపోతే కనుక ఒక 15 మినిట్స్ అయితే రికమెండ్ చేస్తానండి. 15 మినిట్స్ మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ కూడా ఏదేదో ఊహించుకోమని నేను చెప్పను. జస్ట్ థర్డ్ I మీద కాన్సన్ట్రేషన్ పెట్టి, అంటే మనం బొట్టు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఊపిరి తీసుకుంటున్నప్పుడు, వదులుతున్నప్పుడు అంతకు మించి ఎక్కువ ఏం చేయకండి. కామ్గా ఉండండి. కామ్గా దాని మీద ఇలాగా ఒకేసారి అంత సౌండ్ వచ్చేలాగా అలా చెయ్యండి. అప్పుడు ఏమవుతుందంటే ఏవైతే మిమ్మల్ని డివియేట్ చేస్తూ ఉంటాయో అవి కంట్రోల్లోకి వచ్చి మైండ్ కామ్ అవుతుంది. సో అప్పుడు ఇందులో ఉన్నటువంటి పేపర్లో మీరు రాసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్లో కలిసిపోతాయి. సో ఇక నుంచి నేను చాలా హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఫిక్స్ అవ్వండి. ఇప్పుడు మనం ఏంటి ఎయిర్ ఎలిమెంట్ని క్లియర్ చేస్తాం కదా. ఇప్పుడు ఏదైతే ఫైర్ ఎలిమెంట్, ఎస్పెషల్లీ మృగశిర మాసంలో మనం ఫైర్ ఎలిమెంట్ని చాలా యూజ్ చేస్తాము. చూడండి, కార్తీక మాసం నుంచి దీపారాధన చేయటం కానీ, లేకపోతే అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నప్పుడు కానీ ఇక్కడ చాలా ఫైర్ ఎలిమెంట్ని మనం ఈ టైంలో యూజ్ చేస్తాము. ఒక కొవ్వొత్తునో లేకపోతే ఒక దీపాన్నో వెలిగించండి. ఆ పేపర్ ఏదైతే ఉంటుందో అది ఒకటో రెండో మూడో ఎన్ని పేపర్లు ఎన్ని సమస్యలు మీరు రాస్తారో నాకైతే తెలియదు, కానీ ఆ పేపర్స్ని కాల్ చేయండి. కాల్ చేస్తున్నప్పుడు ఆ మంట కానీ ఆ పొగ కానీ మీలో ఉండేటటువంటి నెగిటివిటీని తీసేస్తుందని ఫీల్ అవుతూ మొత్తం అదంతా యూనివర్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక నుంచి నాకు ఇది సమస్యే కాదు, ఇక నుంచి నేను చాలా సంతోషంగా ఉంటాను, I'm happy, I'm happy, I'm happy, I'm happy అని చెప్పి మీరు అనుకుంటూ ఉండండి. అలాగే గ్రాటిట్యూడ్ థింగ్స్ ఏమైతే చేయాలో నేను వీడియోలో చెప్పానని చెప్పాను కదా. మీ లైఫ్లో లేని వాటి కోసం ఎప్పుడూ ఆలోచించకండి, ఉన్న దానికోసం మీరు ఆలోచించండి, ఉన్న వాటికి కృతజ్ఞతగా ఉండండి. ఎందుకనంటే ఇప్పుడు మీరు ఒకవేళ నాకు తెలిసినంత వరకు ఆ పేపర్ మీద నా ఉద్యోగం అప్పుడు అది దొరకకపోయి ఉంటే నేను నా చేతులారా నిన్న వదిలేసుకోకపోయి ఉంటే ఈరోజు ఇంకొక పొజిషన్లో ఉండేవాడిని లేదా ఉండేదానిని, ఇలా ఏదో అనుకుంటారు కదా. సో అది ఏంటంటే ఒక భయంకరమైనటువంటి ఆ నెగిటివ్ని మీరు తీయలేకపోతున్నారు కదా. సో ఈ ఫైర్ ఎలిమెంట్లో ఏదైతే అది వెళ్ళిపోతుందో, నాకు ఇంకొక మంచి ఉద్యోగం వచ్చినందుకు నేను చక్కగా ఆ ఉద్యోగాన్ని చేసుకుంటూ శాలరీని డ్రా చేస్తూ నాకు కావలసినటువంటి ఏదైతే ఉందో అలాంటి లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను. నాకు కావలసిన కారు కొనుక్కున్నాను, నా శాలరీస్తో ఫ్యామిలీని అందరినీ బయటకు తీసుకెళ్ళాను. ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పాజిటివ్ థింకింగ్తో మీరు మీ లైఫ్లో దాన్ని అప్లై చేసుకోండి. అలాగే ఎప్పుడు కూడా ఉన్న వాటికి థ్యాంక్ఫుల్గా ఉండడం నేర్చుకోండి. ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన తర్వాత ఏదో ఒక అఫర్మేషన్ని తీసుకోండి. నేను సంతోషంగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను గ్రేట్ఫుల్గా ఉన్నాను, లేకుంటే నాకు ఈ ఉద్యోగం వచ్చింది, నేను సంతోషంగా ఉద్యోగం చేసుకుంటున్నాను, ఇలా ఏదన్నా ఒక ఎఫర్మేషన్ తీసుకుని కనీసం రోజుకి కంటిన్యూస్గా ఒక 200, 300, 400 ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు దాన్ని అనుకుంటూ ఉండండి. సో ఎందుకు రాదని మన లైఫ్లోకి పాజిటివిటీ ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే ఉన్న వాటికి thanks చెప్పుకుంటామో, మనకు అవసరం లేని వాటిని వదిలేస్తామో, కొత్తగా మంచిగా పాజిటివ్ ఎఫర్మేషన్స్తో మన లైఫ్ని నింపేసుకుంటామో, అప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్న ప్రతిదీ జరుగుతుంది, జరిగి తీరుతుంది. దానికి నేనే సాక్ష్యం. నా లైఫ్లో జరిగినటువంటి చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటూ మీకు చాలా టెక్నిక్స్ని, టిప్స్ని, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఫాలో అవ్వాలన్నది మీకు నేను చెప్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కొత్త లైఫ్లో మనకి కావలసినటువంటి వాటిని ఎలా మన లైఫ్లోకి తీసుకోవాలి, దానికోసం ఎలాంటి టెక్నిక్ యూజ్ చేయాలి అనేది మీకు నేను తెలియజేస్తాను. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం మనం రిలీజ్ చేసేయడానికి యూజ్ చేసుకునే ఫుల్ మూన్ అనమాట. సో మీరు చక్కగా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అట్ the same time ఎప్పుడైనా కూడా చాలామంది అంటారు లైఫ్లో సెకండ్ ఛాన్స్ రాదు అని, కానీ అది నిజం కాదండి. నేను చాలామంది లైఫ్లో చూశాను. సెకండ్ ఛాన్స్ ఎందుకు రాదు అని అంటారు అంటే సేమ్ అలాంటిది రాదేమో, కానీ లైఫ్లో సెకండ్ ఛాన్స్ కంపల్సరీ వస్తుంది. సరే, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందామండి, ఒక ఉద్యోగం మనం చెయ్యలేకపోయాం, తర్వాత కొన్ని రోజులకి ఇంకొక ఉద్యోగం వచ్చింది అంటే మనకి లైఫ్లో ఉద్యోగం వచ్చింది. మీరు ఎలా ఆలోచిస్తారంటే నాకు అలాంటిదే కావాలి, నాకు అదే కావాలి, నేను అదైతేనే బాగుండేది. మీరు ఆలోచించే తప్పు కాబట్టి, మీరు మీ ఆలోచనలో అలా పెట్టుకున్నారు కాబట్టి మీకు అది ఒక పెద్ద కొండలాగా కనిపిస్తుందండి. అలా కాదండి, ఉన్న ఉద్యోగంలో హ్యాపీగా ఉండాలి. మన సబ్కాన్షియస్ మైండ్కి చెప్పండి, అవన్నీ చెరిపేసేయి, అవన్నీ డిలీట్ చేసేయి, అవన్నీ క్యాన్సిల్ చేసేయి. మీరు మెడిటేషన్ చేసినప్పుడు కూడా నా మైండ్లో ఇప్పుడు వరకు నేను పెట్టుకున్నటువంటి లిమిటెడ్ బిలీఫ్స్ అన్నింటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి, వాష్ చేసేసి, సర్ఫ్ అన్నీ వేసి వాష్ చేసేసి నేను క్లీన్గా పెట్టుకొని మాప్ పెట్టినటువంటి ఒక అందమైన గదిలాగా మీరు దాన్ని తయారు చేసుకోండి. ఇప్పుడు అందులో నింపండి పాజిటివిటీని, హ్యాపీనెస్ని, సంతోషాన్ని, డబ్బుని, సంపదని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నిటినీ కూడా మీరు అందులో నింపండి. సో చూడండి లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా మారుతుందో. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మీరు ఒక రిచువల్ చేశారు అని అంటే, ఒక అఫర్మేషన్ స్టార్ట్ చేసినా, ఒక గ్రాటిట్యూడ్ థింగ్ని స్టార్ట్ చేసినా 41 డేస్ ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇలా అనుకుంటే అలా అయిపోవాలని ఎప్పుడు అనుకోకండి, ఎందుకంటే అది మీ బ్రెయిన్, మీ లైఫ్ని మీరు తప్ప ఎవ్వరూ కంట్రోల్ చేయకూడదు. మీ ఆలోచన కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయకూడదు. మీ మనసు ఏదైతే చెప్తుందో అది మాత్రం వినండి. ఎందుకంటే బ్రెయిన్ అనేది ఏకంగా డేలో 70,000 థాట్స్ని రిలీజ్ చేస్తుంది. దేనికని వాల్యూ ఇస్తారు మీరు? అందుకని మీకు ఏది కావాలో దానికి పాజిటివ్గా ఏదైతే ఉంటుందో దానికి వాల్యూ ఇవ్వండి. ఖచ్చితంగా మీ లైఫ్లో అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. సో మీరు ఇది పాటిస్తారని నేను నమ్ముతున్నాను. ప్లీజ్ లిమిటెడ్ బిలీవ్స్ని తీసేయండి, కొత్త కొత్త లైఫ్ని ఎంజాయ్ చేయండి. అండ్ ఇది last full moon, so enjoy, enjoy, enjoy.